కంపెనీ పోయిందా? భూమి ఉన్నంత కాలం, భూమి మీద మనిషి బ్రతుకున్నంత కాలం వెస్టీజ్ కంపెనీ ఉంటుంది, నో డౌట్. సూర్య చంద్రులు గతి తప్పుతారేమో, వెస్టీజ్ గతి తప్పటానికి లేదు, అంత పకడ్బందీగా ఉంది. న్యాయాన్ని ధర్మాన్ని నమ్ముకొని ముందుకెళ్తా ఉంది వెస్టీజ్ కంపెనీ. ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఎక్కడ మచ్చ లేకుండా కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు జెండాను కొన్ని కోట్ల మంది ద్వారా రెపరెపలాడిస్తూ ప్రపంచానికి సైతం వెలుగునివ్వాలని ఎనిమిది దేశాలకు విస్తరించిన ఇంటర్నేషనల్ నా కన్న తల్లి లాంటి వెస్టీజ్ కంపెనీ. మనందరం కూడా భావాలు నింపుకుందాం. వెస్టీజ్ ఎస్ నా లైఫ్ మారుతుందని చెప్పేవాళ్ళు మొన్నటిదాకా, ఇప్పుడు నా లైఫ్ మారట్లేదు, నా వంశం మారింది, మీ వంశం కూడా ఫ్యూచర్లో మారుతుందని చెప్పి చెప్తా ఉన్నా. ఇలాంటి వెస్టీజీకి చాలా మంది నాకు టైం లేదంటున్నారు. బూట్ క్యాంప్కి రామంటే టైం లేదా, తల మీద శని పోలేదా, తినటానికి దావతులకైతే ఒక్కసారి చెప్తేనే గుర్తు పెట్టుకుని వస్తారు దావతుకైతే. ఇక్కడ ఎన్నిసార్లు నిన్న సాయంత్రం కూడా మొన్న సాయంత్రం కూడా మీకు ఎన్నో ఫోన్లు చేసి ఉంటారు పాపం వీళ్ళు, మీరు వస్తారా మిస్ అవుతారా, వస్తారా మిస్ అవుతారా, మీ అప్లైనర్ గుండె కొట్టుకొని ఉంటుంది పాపం బూట్ క్యాంపుకు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు దాకా బిడ్డ నా ఎంట పడ్డావు, సక్సెస్ అయ్యా నాకు నిన్ను వదల బొమ్మాలని నీ అప్లైనర్కి ధైర్యం చెప్పండి. వెస్టీజ్ కసి కసిగా పనిచేద్దాం, పేదరికం మీద యుద్ధం ప్రకటించాలి, మన పేదరికాన్ని తీసుకుపోయి సముద్రంలో కలపాలి. ఎన్ని రోజులు ఈ సాలీసాలని జీవితాలు జీతాలు? వెస్టీజ్ దశ దిశ మారిపోవాలని ప్రయత్నం చేస్తే మీ తాతలు తండ్రులు కోటీశ్వరులు నాకు తెలియదు, మా తాతలు తండ్రులు పేదోళ్ళే, కానీ ఎంఎస్ఆర్ ధర్నా చేసిండా లేదా? వెస్టీజ్ ఈరోజు ఒక ఆర్డినరీ స్థాయి నుంచి ఎంత స్థాయికి వెళ్ళిపోయిందో చూడండి వెస్టీజ్, జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్లో. ఇది నాకే కాదు, మనందరం సక్సెస్ కావాలి. ఎవరి వెస్టీజ్ని గుండె నిండా నింపుకుంటా ప్రతి వ్యక్తి సక్సెస్ అవుతాడు. దీనికి ఏం సంబంధం లేదు, నీ లోపల వెస్టీజ్ని ఎంత నింపుకుంటే నీకు అంత సక్సెస్. దీనికి పెద్ద పెద్ద ఎంటెక్లు, బీటెక్లు, సాఫ్ట్వేర్ ఇంకా హై అవసరం లేదు. దీనికి ఏమున్నా చాలు, నీ దగ్గర ఉంటే మంచిది, లేకుంటే మరీ మంచిది. గట్టిగా పట్టుకోవాలి, అప్లైనర్ సలహాలు తీసుకో, అప్లైనర్ గట్టిగా గుడ్డిగా నమ్మండి, సక్సెస్. చాలామంది నేను పాండు సారు, సీన్ సార్ సక్సెస్ అయినారని ఎగ్జాంపుల్ చెప్పినప్పుడు సార్ వాళ్ళు ఎంప్లాయీస్ కాబట్టి సక్సెస్ అయినారని చెప్పిండ్రు. వాళ్ళు ఎంప్లాయీసే, మరి బీబీ మేడం మిగతా మా లీడర్లు అందరూ ఎంప్లాయీసా? పాజిటివ్ చూడండి, అవునా? ఉద్యోగాలు పక్కన పెట్టి ఈరోజు చేస్తా ఉన్నారు అర్థమైన వాళ్ళు. నిజంగా ఇది అర్థం కావాలంటే మనం ఏదో జన్మలో పుణ్యం చేసుకొని ఉండాలి. మీరు అందరూ చేసుకున్నారా? మేమైతే పుణ్యం చేసుకునే పుట్టాం అనుకుంటున్నాం. మరి మా దోస్తులు కొంతమంది ఇంకా రావట్లే, ఏం చేసినట్టు పోయిన జన్మలో వీళ్ళు పాపాలు ఎక్కువ చేసిర్రు.
అరే మూడు సంవత్సరాలకెళ్ళి ఒక మీటింగ్ రారాబాయి, ఎందుకు వెస్టీజ్ అంటే నాకు టైం లేదు, నువ్వు ఏమైనా చెప్పింటా వెస్టీజ్ గురించి మాత్రం చెప్పొద్దు అంటున్నాడు. వెస్టీజీ పాపం చేసినట్ట, మనోడు పాపం చేసినట్ట? అయినా కూడా క్షమిద్దాం వాళ్ళని కూడా. ఎన్ని పాపాలన్నా చేయని మనం చేసుకొచ్చి ఏదో ఒక రోజు ఈ గంగలో కలుపుదాం. జై వెస్టీజ్ అనాలా? ఓపిక, సహనం, ప్రేమ మన దగ్గర నింపుకుంటే ఆ వ్యక్తిని తీసుకోవాలి. మేము చాలామంది నో అన్నారు, వాళ్ళందరినీ కనుక పక్కన పెట్టుకుంటా పోతే ఈరోజు ఇంత వ్యవస్థ వచ్చేది కాదు. వెస్టీజ్లో మీ అందరికీ కూడా అదే ఉండాలి. ఎవరు ఎస్ అన్నా మంచిది, నో అన్నా పర్వాలేదు, ఏదో ఒక రోజు ప్రేమతో తీసుకుందాం. కన్విన్స్ చేయండి మీటింగ్కి రావటానికి. కన్విన్స్ కాకపోతే కన్ఫ్యూజ్ చేయండి. కన్ఫ్యూజ్ అంటే ఏదో మీ స్టైల్లో మీరు ఏమైనా చెప్పండి. ఎవరైనా బాగా మందు తాగేవాడికి ఒక క్వార్టర్ ఇప్పిస్తామని చెప్పండి, తప్పులేదు. బీర్లు తాగేవాడికి రెండు బీర్లు ఇప్పిస్తాం, బీర్లు అని చెప్పండి, ఆడికైనా వస్తారు, నో ప్రాబ్లం, అలవాటు ఉన్న వాళ్ళకి. లేకుంటే ప్యూర్ ఒరిజినల్ కళ్ళు ఉంది కోటప్పకొండ కాడని చెప్పండి. కొంతమంది కళ్ళుకు పడతారు, కొంతమంది నాటుకోడికి పడతారు. వాళ్ళకి ఏం కావాలో చెప్పండి. తెచ్చి ఈడ గంగలో కలిపితే వాళ్ళు మారిపోతారు. ఇప్పుడు వీళ్ళని ఏమైనా అడుగుతారా? ఏదో ఒక విధంగా ఇదైతే మనం వాళ్ళకి అంటించాలా, అవునా కదా? గొప్పది, గొప్పది, గొప్పది. ఇది అర్థమైన వాళ్ళు ఎవరికి నిద్ర పట్టట్లే. ఐఏఎస్ ఆఫీసర్లు సైతం వెస్టీజ్లో ఉన్నారు, డాక్టర్లు సైతం చూసేవాళ్ళు చూస్తున్నారు, చేసేవాళ్ళు చూసే వాళ్ళందరికీ శని పోలే. వాళ్ళు రెండు మీటింగ్కి వస్తే వాళ్ళకి పోద్ది. మొన్న ఎక్కడో నాకు ఒక డిఎల్సిపిలో క్యాండిడేట్ అడుగుతున్నాడు, కొత్తగా వచ్చిండంట అప్పుడే, ఏదో షాంపూ కొనుక్కున్నాడు, నన్ను అడుగుతున్నాడు, సార్ మీరు వెస్టీజ్ అన్నాడా? అన్న. షాంపూ వాడితే సుండ్రు పోద్ది అంటున్నాడు, డాండ్రఫ్ పోద్ది అంటున్నాడు. నేను కిందికి పైకి చూసిన, కొత్తవాడు కదా పాప, డాండ్రఫ్ పోద్ది సార్ అన్న, శని మాత్రం పోదు సార్ అన్నాడు. అదేం సార్ అంటున్నా. శని పోవాలంటే ఏం చేయాలంటే కోటప్పకొండలో బూట్ క్యాంప్లో రెండు రోజులు కూర్చోవాలని చెప్పా. మన ఆత్మ వాసేసి కడిగినట్టుగా చేస్తాం ఏడుంటే రెండు రోజులు. కడిగిరా కడగలేదా? ఏడ కూడా ఇంకా మారలేదంటే నీకు దండం పెడతాం, నీకు నాలుగు వందలు రిటర్న్ ఇస్తాం, వెళ్ళిపోను. ఏడ మళ్ళీ మళ్ళీ నువ్వు ఓనార్కు లాగేంది నేను డూమ్ డామ్ అని అడిగితే ఏం లేదు. ఇంకా కోడికి ఈకలు బీకచ్చు, గుడ్డుకు బీకుతానంటే నీకు గుండు కొట్టించాలి ఎవరైనా ఉంటే అలాంటి మైండ్ వాళ్ళు. దయచేసి మీ లీడర్లు కూడా చెప్తా ఉన్నా, ఈ మీటింగ్ని విన్న తర్వాత కూడా రేపు పొద్దుగాల ఏమైనా డౌట్లు అడిగిండు అనుకో, దండం పెట్టి నాయన నువ్వు బడికి రా మా వెస్టీజ్కి, నీ వల్ల నలుగురిని చెడగొడతాడు. నెగిటివ్ మైండ్ వాడు ఏం చూస్తాడు? ఎక్స్పర్ట్ అయి ఉంటాడు, దాంట్లో నెగిటివే చూస్తాడు, ప్రతి దాంట్లో నెగిటివే చూస్తాడు. చాలామంది ఈ మీటింగ్లోకి వచ్చి కూడా కొంతమంది మారని వ్యక్తులు కూడా ఉన్నారు. ఇంతకుముందు మేము స్వీట్ పెట్టేవాళ్ళం, బజ్జి పెట్టేవాళ్ళం, రెండు పూట్ల ఛాయ్ ఇచ్చేటోళ్ళం. ఒక అతను నాకు ఛాయ్ కా ఛాయ్ సరిపోలేదని అలిగిండు. ఒక అతను నాకు బజ్జీ రాలేదు, బజ్జీ వచ్చింది కానీ బజ్జీ మంచిగా కాలలేదని అలిగిండు. అందుకని అన్నీ తీసేసి ఈరోజు సాంబారు చట్నీకి తీసుకొచ్చినాం.
సంస్కరణలు తీసుకొచ్చినాం. మనం వచ్చింది బజ్జీలకు, గారెలకు, స్వీట్ల కోసం కాదు, జీవితాన్ని మార్చుకోవడానికి వచ్చినాం ఇక్కడికి. వన్ ఇయర్ తర్వాత మారాలి, అది మన ఆలోచన విధానం. మన ఆలోచనే మన ఫ్యూచర్. ఈరోజు మా టీంలో చూసిన లీడర్లు అందరూ మీలాగా కూర్చున్నప్పుడు సేమ్ వాళ్ళకు ఉన్నాయి నెగిటివ్ మైండ్ ఉన్నది. వాళ్ళు బజ్జీని పేరు పెట్టాలని చూసిండ్రు, అమ్మో ఈ బజ్జీని చూసుకుంటే మన జీవితం బజ్జీ అయిపోద్ది, ఏది ఉంటే అది మూసుకొని తిని కూర్చొని పని చేసుకోవాలి, ఉంటే మంచిది, లేకపోతే ఎప్పుడు మైండ్ సెట్ ఆలోచనలు మారినాయో సక్సెస్ వీళ్ళ దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఉత్తములతో స్నేహం అత్తర దుకాణానికి వెళ్ళడం లాంటిది. ఏమి కొనకపోయినా కొంత సువాసన పీల్చుకోవచ్చు. ఎందుకో తెలియదు, మేము అందరం కలిసినాం, అందరం సక్సెస్ అయినాం, బలంగా తయారైనాం. మీరు మాతో కలిస్తే ఏమొస్తుంది? మంచిగా వస్తుంది. అది లేదు, ఇది లేదు, ఏసీ కారు ఎక్కినాం, ఏసీ రాలేదు ఒకరోజు, సౌండ్ సిస్టమ్ లేదు. మాకు ఉంటే మంచిది, లేకుంటే మరీ మంచిది. ఇప్పుడు ఏసీ ఎవరైనా అడుగుతాం మేము? ప్రతి దాంట్లో ఎలా ముందుకెళ్ళాలి, అప్డేట్ వెర్షన్. సాధించిన దాన్ని చూసి సంతృప్తి చెందకుండా ఇంకా ముందుకు ఎలా వెళ్ళాలి. మీరందరూ కూడా యాళ్ళలో కూర్చున్నారు, రకరకాల ప్రొఫెషన్స్ నుంచి వచ్చిన జాబులు చేసిండ్రు, బిజినెస్లు ఉన్నాయి, ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. మన గురువు మైసూర్లో ఉంటాడు, మహానుభావుడు శ్రీ సుబ్బయ్య శెట్టి సారు. నెల ఇన్కమ్ ఇప్పుడు చాలా పెద్ద టీం తయారు చేసిండు, forty six lakhs per month. నెలకెంత? Forty six lakhs. ఆయన చెప్తున్నాడు ఎప్పుడు కూడా, సా ఇది అయిపోయింది. పాండు సార్కి చెప్పిన, సార్ పన్నెండు లక్షలు వచ్చినాయి పాండు సార్కి అని చెప్పి పరిచయం చేస్తే, పన్నెండా కంగ్రాచులేషన్స్ అయిపోయింది, నెక్స్ట్ ఏంటి అంటున్నాడు. నాది పద్దెనిమిది వచ్చింది సార్ అంటే అయిపోయింది, నెక్స్ట్ ఏంటి అంటున్నాడు. అది అయిపోయింది, తీసేయి, ఇంక ఇంక నెక్స్ట్ ఏంటి, ముందుకెళ్తావా అక్కడే ఉంటావా చెప్పాలా? మరి మీరేంది, నువ్వు జాబ్ సాధించినావు అయిపోయింది, ఇంక అదే చూసుకుంటుంటావా? ముందుకెళ్ళాలి, ముందుకెళ్తేనే ఈ ప్రపంచం ముందుకెళ్తుంది, అవును కదా? ఇప్పుడు మీది మంచి మైండ్ సెట్టే, అదే మైండ్ సెట్ సరిపోద్దా? ఇంకొంచెం మంచి మైండ్ సెట్ కావాలి. నీ దగ్గర ధైర్యం ఉంది, ఇంకా ఎక్స్ట్రా యాడ్ అవ్వాలి, పోరాటం ఉంది, ఇంకొంచెం పెద్ద పోరాటం చేద్దాం, పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మిద్దాం. లక్ష మంది ఈరోజు మన అసోసియేషన్ టీం తయారైంది. ఒక వ్యక్తిగా స్టార్ట్ అయిన గురువు గారు మేము లక్ష మందిని తయారు చేసినాం. లక్ష మందిని తయారు చేసినామని మేము మురిసిపోయి మాట్లాడుకోవటం లే. రాబోయే ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత పది లక్షల మందిని ఎలా తయారు చేయాలి, వంద కార్లు వస్తాయని స్టేజ్ మీద మాట్లాడాను నేను స్టార్టింగ్ డేస్లో. నన్ను అందరూ ఏమన్నారు తెలుసా, వీడు బిల్డప్ కాడన్నారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు అన్నారు. వంద కార్లు వస్తాయన్నప్పుడు నాకే కారు లేవు, కానీ నేను మాటలు అయితే బంద్ చేయలే. అప్పటి నుంచి కూడా పెద్ద పెద్ద మాటలే మాట్లాడేవాడిని. వంద కార్లు వస్తాయని చెప్పేటోడిని. ఈరోజు నాలుగు వందల కార్లు వచ్చినాయి, నెక్స్ట్ ఇయర్ వెయ్యి కార్లు రాబోతున్నాయి.
హైదరాబాద్లో నారీ శక్తి, ఒక మహిళా మనుల శక్తిని బయటకు తీయాలని ఒక ప్రోగ్రాం డిజైన్ చేసి ఈ కంపెనీ ఓనర్ మాకు దేవుడితో సమానం, అన్నం పెట్టిన మహానుభావుడు. అలాంటి దేవుడిని హైదరాబాద్ తీసుకొస్తే మా మహిళా తల్లులందరూ ఒక ఉద్యమంలా కదిలితే ఆ వీడియో కొత్త వాళ్ళు ఇప్పుడు వచ్చిన వాళ్ళు చూడకపోతే ఒకసారి అడిగి చూడండి, మీ అప్లైనర్స్ని అడగండి, ఆ గ్రూపులో షేర్ చేస్తారు వీడియో. అది ఒక ఏదో స్వతంత్ర సంగ్రామంలో ఆ రోజుల్లో ఉప్పు సత్యాగ్రహం మనం చూడలే. ఆ విధంగా మహిళలందరూ ఈ డ్రెస్ కోడ్తో కదిలితే ఒక యుద్ధానికి వెళ్తున్నట్టుగా కనిపించింది నాకైతే. ఇరవై వేల మందితో ఒక ప్రోగ్రాం చేసాం హైదరాబాద్లో. నాకు ఆ ప్రోగ్రాం నేను ఖాళీ ఉన్నప్పుడు రోజుకు ఒకసారి చూస్తా వీడియో. ఆ వీడియో చూసినప్పుడల్లా నాకు కూడా జర లోపల జోష్ ఎక్కువ అవుతుంది, ఇంకా బ్లడ్ మరిగిపోతుంది. ఇరవై వేల మంది దగ్గర దగ్గర మహిళా తల్లులు చేస్తే మా బోత్ జెంట్స్ కూడా కలిపితే లక్ష మందితో హైదరాబాద్లో మీటింగ్ పెట్టాలని ఆలోచన చేస్తా ఉన్నాం ఫ్యూచర్లో. జరగద్దా? ఆ లక్ష మందిలో మీ అందరూ మీటింగ్లో పాల్గొనాలి. వస్తారా? ఎలా వస్తారు? బండి ఎక్కి వస్తారా? ఆర్టీసీ బస్సులో వస్తారా? మీ ఓన్ కార్లో వస్తారా? డిసైడ్ చేయండి ఈరోజు. ఈరోజు డిసైడ్ చేయండి. రేపు మీరు కారులో రావచ్చు ఆ లక్ష మంది మీటింగ్. ఒక్కసారి ఆలోచన చేయండి, లక్ష మంది మీటింగ్లో ఇలాంటి స్టేజ్ మీద నిన్ను కూర్చోబెడితే ఎలా ఉంటది? నిన్ను కన్నా నీ ఊరు ఉప్పొంగిపోవాలి. ఎస్, మా ఊరోడు ఉన్నాడు అక్కడ స్టేజ్ మీద అని చెప్పేసి గర్వపడాలి. లక్ష మందితో జరగబోతా ఉంది వెస్టీజ్ మీటింగ్ నెక్స్ట్ ఇయర్. వెయ్యి కార్లు పెట్టి సక్సెస్ చేయబోతా ఉన్నాం. సో అందరూ సక్సెస్ అవుదాం దీంట్లో. అందరూ సక్సెస్ అయ్యే అవకాశం బయట ఉందా? లేదు, బయట లేదు. ఈరోజు ఒక పదివేల ఉద్యోగాలు పడితే పది లక్షల మంది అప్లై చేస్తున్నారు. వెస్టీజీ సిస్టంలో ఎవరు హార్ట్ఫుల్గా ప్రేమిస్తే సక్సెస్ అందరికీ ఇవ్వటానికి రెడీగా ఉంది వెస్టీజీ కంపెనీ. కాబట్టి మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు ఇక్కడికి వచ్చారు. దయచేసి మనస్ఫూర్తిగా పట్టుకోండి వెస్టీజీ. వన్ పర్సెంట్ కూడా అనుమానం అపోహలు తీసేయండి. చిన్న చిన్న ఏమన్నా ఉంటే అన్నీ పక్కన పెట్టేయండి. నాకు సక్సెస్ కావాలి, నా ఆలోచన, నా ఆశ, శ్వాస, నా ధ్యాస సక్సెస్. నా పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వాలి రేపు పొద్దుగాల. రెండు వేల ఇరవై ఆరులో నేను సూట్ వేసి ఇక్కడ స్టేజ్ మీద లక్ష తీసుకొని మైక్ బట్టి మాట్లాడాలని మీ ఆలోచన చేయండి. మన ఆలోచనలే మన సక్సెస్. గొప్పగా ఆలోచించండి, పెద్ద పెద్ద కలలు కనండి వెస్టీజీ ద్వారా. అవకాశం ఉందా లేదా? లక్ష రూపాయలని చెప్పడానికి భయపడ్డ బిడ్డలు ఈరోజు పాండన్న ఇరవై లక్షలకు పోతానంటున్నాడు, అంటున్నాడా లేదా? పాండన్న అంటే సీనన్న అంటాడా లేదా? రేపు మీరు లక్ష వస్తే ఐదు అంటారు, ఐదు వస్తే పది అంటారు. అందరికీ అవకాశం ఉంది. ఎంత అవకాశం ఉంది వెస్టీజీలో? ఎంత చేసుకుంటే అంత ఉంది. నూట నలభై కోట్ల మంది జనాభా, కేవలం ఒక మూడు నాలుగు కోట్ల మంది వెస్టీజ్లో జాయిన్ అయ్యారు. ఇంకా మిగతా వాళ్ళు కావాలి. ప్రతి సంవత్సరం ఎంటెక్లు, బీటెక్లు, బీఎడ్ డిగ్రీలు పూర్తి చేసుకొని లక్షల మంది బయటకు వస్తున్నారు నిరుద్యోగులు ఉద్యోగులుగా మారడానికి. వాళ్ళ ప్రయత్నాలన్నీ ఎక్కడ సక్సెస్ అవుతున్నాయి?
హైదరాబాద్ అమీర్పేటలో రూములు తీసుకొని సంవత్సరాలు సంవత్సరాలు దీక్షలు చేస్తున్నారు ఇరవై ముప్పై నలభై వేల ఉద్యోగం కోసం. అలాంటి బిడ్డలను ధైర్యాన్ని నింపి వెస్టీజ్ జెండా పట్టించి ఈ ఉద్యమంలో వాళ్ళను కూడా పాల్గొనే విధంగా చేసి లక్షాధికారులుగా చేయాల్సిన బాధ్యత దేవుడు మనకి ఇచ్చిండనే కృతజ్ఞతతో మనందరం వెస్టీజ్ని ఒక దీక్షలాగా చేసి మీరందరూ రాబోయే రోజుల్లో కరోడ్పతిస్గా మారాలని ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన మా గ్రేట్ లీడర్లు అందరికీ హృదయపూర్వకంగా హార్ట్ఫుల్ గా కంగ్రాచులేషన్ చెప్తూ ఇలాంటి క్యాంపులు ఇంకా ఎన్నో చేయాలని వాళ్ళందరికీ దేవుడు ఆ శక్తి ఇవ్వాలని దేవుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై.